కూడా తన జీవితాన్ని విజయ పదములో నడిపించినటువంటి ఆ గొప్ప భక్తుని యొక్క జీవితం ఈరోజు మనకు మార్గదర్శకం కావాలి. అబద్ధాలు చెప్పుకుంటూ, అనవసరమైనటువంటి విషయాలను చెప్పుకుంటూ సమయాన్ని వ్యర్థం చేసుకునే దానికంటే నీ జీవితానికి దేవుని వాక్యాన్ని ఎలా మలుచుకొని నీ జీవితాన్ని విజయవంతంగా ఎలా నడిపించుకోవాలో కొద్ది నిమిషాలు మనం చూద్దాం. ఆ భక్తుడు ఎవరో కాదు, అబ్రహాము యొక్క ఒక్కగానొక్క కుమారుడైనటువంటి ఇస్సాకు. ఈ ఇస్సాకు యొక్క జీవితము పూలబాట కాదు. ఈ ఇస్సాకు యొక్క జీవితము ఒక గొప్పదైనటువంటి జీవితమేమి కాదు. ఆయన ఎన్ని కష్టాలు పొందాడో, ఎన్ని బాధలు పొందాడో మనం బైబిల్లో చదువుతూ ఉంటాం. కానీ ఎలా చదువుతామంటే ఏదో తెలిసిన కథగా అన్నట్టుగా చదువుకుంటూ పోతాం. కానీ ఆయన కాలము చూస్తే, అక్కడ పరిస్థితులు చూస్తే, ఈ జీవితంలో విజయం ఎలా సాధించాలో ఇస్సాకు మనకు తెలియజేస్తూ ఉన్నాడు. నువ్వు ఇస్సాకు వంటి జీవితాన్ని మార్గదర్శకంగా చూసి, పిల్లలున్నారు, విద్యార్థులున్నారు, మీకున్నటువంటి క్లిష్ట పరిస్థితుల్లో ఏ విధంగా విజయం సాధించాలో, అనేకమైనటువంటి ఆర్థిక ఇబ్బందులతోనూ, అనారోగ్య సమస్యలతోనూ, నానా రకాలైనటువంటి కుటుంబ కలహాలతోనూ జీవితాన్ని ఎప్పుడు అపజయంతో, అపవాది యొక్క తంత్రములతో వారి జీవితాలను కొనసాగిస్తున్నటువంటి వారి యొక్క విజయాన్ని దేవుడు ఆకాంక్షించి ఈ రాత్రికాల సమయమున నీకు అటువంటి దేవుని యొక్క మాటలు మీకు తెలియచేస్తూ మీ యొక్క జ్ఞానాన్ని పెంపొందించుకొని మన యొక్క జీవితాలు దేవునికి వారిలో ఉన్నటువంటి ఫిలిష్తీయుల రాజైన